Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి చాలా నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తూ ఉంటాయి. అండ్ అదేవిధంగా వెబ్సైట్ కూడా చేంజ్ చేశారనమాట. కొత్తగా ఒక వెబ్సైట్ రిలీజ్ చేశారు. ఈ వెబ్సైట్లో registration, one time profile registration ఏ విధంగా చేసుకోవాలి అండ్ దాంతోపాటుగా ప్రజెంట్ ఇప్పుడు ఒక నోటిఫికేషన్ రన్ అవుతుంది. ఆ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనే వీడియో అనమాట. ఈ వీడియో కంప్లీట్ ప్రాసెస్ మీకు చెప్పబోతాను. సో వీడియో అయితే చాలా క్లియర్గా ఉంటుంది అండ్ మీకు అర్థం అవ్వాలంటే కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఇలా ఎడ్యుకేషన్ అప్డేట్సే కావచ్చు, జాబ్ అప్డేట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు తెలియాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎస్ఎస్సి వాళ్ళ main site staff selection commission website open చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇందులో మీరు లాగిన్, రిజిస్టర్ రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీకు గతంలో అంతకుముందే రిజిస్ట్రేషన్ కనుక అయినట్లయితే జస్ట్ మీరు యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయితే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఫర్ the first time కనుక మీరు ఈ వెబ్సైట్ కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇందులో రిజిస్టర్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. దానికోసం మీరు ఇక్కడ లాగిన్ are register అని కనబడుతుంది కదా టాప్లో, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లాగిన్ లేదా రిజిస్టర్ మీద క్లిక్ చేయండి. ఇన్ కేస్ మీరు లాగిన్ ఉంటే కనుక ఓకే, మీకు అంతకుముందు గతంలో, లేదంటే కనుక ఇప్పుడు ఫ్రెష్ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి నేను చూపిస్తాను. సో రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. మీరు మొత్తం వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మొత్తం 4 స్టెప్స్ రూపంలో ఉంటుంది. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్, తర్వాత పాస్వర్డ్ క్రియేషను, తర్వాత అడిషనల్ డీటెయిల్స్ అండ్ లాస్ట్లో డిక్లరేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఈ 4 స్టెప్స్లోనే ఈ వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం మీరు ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ ట్యాబ్ మొత్తం అన్నింటిలో కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ do you have an Aadhaar card అని అడుగుతుంది. అది ఎస్ సెలెక్ట్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని 2 సార్లు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి I hereby the declare మీద క్లిక్ చేసి సెండ్ ఓటీపీ నొక్కాలి. సెండ్ ఓటీపీ నొక్కగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫికేషన్ చేయగానే వ్యాలిడిటీ సక్సెస్ఫుల్ అవుతుంది అనమాట. తర్వాత మీరు ఇక్కడ candidate name as per SSC matriculation certificate అన్నారు. అంటే 10th class marks మెమోలో మీ పేరు ఏ విధంగా ఉందో అదేవిధంగా 2 సార్లు చేయాలన్నమాట. అంటే క్యాండిడేట్ నేమ్ కింద చేయాలి, వెరిఫై క్యాండిడేట్ నేమ్ కింద చేయాల్సి ఉంటుంది. 2 టైమ్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత have you ever change name అని అడుగుతుంది. అంటే మీ పేరు ఏమన్నా మీరు చేంజ్ చేసుకుంటున్నారా అని చెప్పేసి 10thలో ఉన్న దానికంటే కాకుండా మ్యాక్సిమం ఎవరు నేమ్స్ చేంజ్ చేయం కాబట్టి అది నో సెలెక్ట్ చేసుకుని సరిపోద్ది అనమాట. దాని తర్వాత జెండర్ అడిగారు. మీ యొక్క జెండర్ మీరు మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ వీళ్ళు క్యాలెండర్ సింబల్ మీద నొక్కితే డేట్ ఆఫ్ బర్త్ ఓపెన్ అవుతుంది. మీ date of birth as per SSC 10th class marks మెమోలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయండి. దాని తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్ అనమాట. ఈ ఫాదర్ నేమ్ కూడా మీ యొక్క 10th class marks మెమోలో ఏ విధంగా ఉందో అదే 2 సార్లు ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీ యొక్క మదర్ నేమ్ కూడా యాజ్ యూజువల్ 10th class memo ప్రకారమే. తర్వాత మెట్రికులేషన్ ఎడ్యుకేషన్ బోర్డు, మీ యొక్క 10th class board ఏ బోర్డుకు సంబంధించింది, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషనా, బోర్డ్ ఆఫ్ అస్సామా, లేదా Telangana state board of Telangana, ఇలా మొత్తం స్టేట్స్ వైజ్గా అడుగుతుంది అనమాట. మీరు ఏ బోర్డుకి చెందిన వాళ్ళు ఆ బోర్డు ఇక్కడ ఇస్తే సరిపోద్ది. దాని తర్వాత రోల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ 10th class marks మెమోలో ఉంటుంది రోల్ నెంబర్ అనేది, మీ హాల్ టికెట్ నెంబర్ అనమాట. దాన్ని కూడా 2 టైమ్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్, ఈ ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా 10th క్లాస్కి సంబంధించింది. మీరు 10th class ఏ ఇయర్లో పాస్ అయ్యారు అని చెప్పేసి అడుగుతుంది. ఆ పాస్ అవుట్ ఇయర్స్ అవి కూడా ఇచ్చేస్తాం 2 టైమ్స్ అనమాట. తర్వాత highest level of educational qualification అనమాట అడిగేది. అంటే దాని అర్థం మీ హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు కొంతమంది ఇంటర్ వరకు చదివి ఆపేస్తారు, వాళ్ళ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఇంటర్. కొంతమంది డిగ్రీ వరకు వెళ్తారు, వాళ్ళ హైయెస్ట్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్. కొంతమంది 10th ఆపేస్తారు, వాళ్ళ హైయెస్ట్ క్వాలిఫికేషన్ 10th. ఆ విధంగా మీ యొక్క హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్ మొబైల్ నెంబర్ అనమాట. సో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అది ఓటీపీ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అండ్ మీరు స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి అప్లై చేసే ప్రతి ఒక్కసారి ఆ మొబైల్ నెంబర్తోనే పని ఉంటుంది అనమాట. సో కాబట్టి మీకు వర్కింగ్లో ఉండేది, మీ దగ్గర ఉండేది, ఎప్పుడు వాడే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. దాంతోపాటుగా మెయిల్ ఐడి కూడా అడుగుతున్నారు. ఈమెయిల్ కూడా సేమ్ అంతే, మెయిల్కి ఓటీపీ వస్తుంది. అండ్ ఫర్దర్గా ఫ్యూచర్లో ఈ ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కూడా మనకి మీకు మెయిల్ రూపంలో రావడం జరుగుతుంది. సో కాబట్టి మీకు వర్కింగ్లో ఉన్నది, పనిచేసేది, మీ దగ్గరలో ఉండే మెయిల్స్ మాత్రమే ఇవ్వండి. ఇవన్నీ కూడా పర్సనల్ డీటెయిల్స్ కింద వస్తాయి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకునే డీటెయిల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయి వన్ టైం ప్రొఫైల్ యొక్క రిజిస్టర్ నెంబర్ రావడం అనేది జరుగుతుంది. అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్కి టెంపరీ పాస్వర్డ్ కూడా సెండ్ చేయడమే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీరు జస్ట్ కంటిన్యూ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసి పైన కనబడుతున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వగానే మిమ్మల్ని పాస్వర్డ్ చేంజ్ చేసుకోమని చెప్పి చూపిస్తుంది, కొత్తగా పాస్వర్డ్ సెట్ చేసుకోమని. ఇక్కడ మీకు ఓల్డ్ పాస్వర్డ్ దగ్గర ఏమో మీకు మొబైల్లో ఏదైతే మెసేజ్ వచ్చిందో ఆ మెసేజ్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ న్యూ పాస్వర్డ్ దగ్గర ఏమో మీరు కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం మీరు మినిమం 8 క్యారెక్టర్స్ ఎంచుకోవాలి, ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక లోయర్ లెటర్ ఉండాలి, ఒక నెంబర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ కూడా ఉండాలన్నమాట. అలా మిక్స్డ్గా అయితే ఉండాలి పాస్వర్డ్ అనేది. సో అప్పుడు మాత్రం అది తీసుకుంటుంది. న్యూ పాస్వర్డ్ దగ్గర అండ్ అదేవిధంగా రీకన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా ఎంటర్ చేసిన పాస్వర్డ్ని 2 టైమ్స్ ఎంటర్ చేయాలి. తర్వాత సెక్యూరిటీ క్వశ్చన్స్ అని చెప్పేసి 2 క్వశ్చన్స్ అయితే అడుగుతుందన్నమాట. సో ఆ 2 క్వశ్చన్స్ ఇచ్చేసి వాటికి ఆన్సర్ కూడా మీకు గుర్తుండే ఆన్సర్ అయితే ఇవ్వండి. ఇచ్చింది సెట్ చేయగానే మీకు రీసెట్ అయిపోయే పాస్వర్డ్ కొత్త పాస్వర్డ్తో మళ్ళీ రీలాగిన్ అవ్వమని అడుగుతుంది. అప్పుడు మీరు మళ్ళీ registration number and password enter చేస్తే మీకు ఈ విధంగా ఒక హోమ్ స్క్రీన్ రావడమే జరుగుతుంది అనమాట. సో అందులోనే అనమాట ఇది అడిషనల్ డీటెయిల్స్ కింద. ఇంకా మనకి OTPR complete అయితే అవ్వలేదు. సో అడిషనల్ డీటెయిల్స్లో మీ యొక్క కేటగిరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంటే ఈడబ్ల్యూఎస్ ఇవ్వండి, లేదు ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక మీకు సంబంధించిన క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే బీసీఏ, బీసీడిఈ వీళ్ళందరూ కూడా ఓబీసీ కేటగిరీ కింద వస్తారు. మీరు ఆ కేటగిరీకి చెందిన వాళ్ళైతే ఓబీసీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ you're అంటే ఓసీ అన్రిజర్వ్డ్ వాళ్ళు అనమాట. సో రిజర్వేషన్ లేని వాళ్ళందరూ కూడా ఈ అన్రిజర్వ్డ్ you're select చేసుకుంటే సరిపోతుంది. అండ్ దాని తర్వాత మీ యొక్క నేషనాలిటీ అనమాట, మీరు ఇండియన్సా నేపాలీసా ఇవన్నీ అడుగుతుంది. సో సిటిజన్ ఆఫ్ ఇండియన్ అని సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. దాని తర్వాత విజిబుల్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనమాట. సో ఇవి మీ యొక్క 10th class marks మెమోలో ఏ విధంగా ఉన్నాయో అలా ఇవ్వండి. కామా పెట్టి రెండు ఎంటర్ చేసుకోవచ్చు, లేదా ఒక ఐడెంటిఫికేషన్ మార్క్ ఎంటర్ చేసినా సరిపోతుంది. స్పెసిఫిక్గా అన్నీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత are you person with disability అని అడుగుతుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే కనుక మీరు అప్పుడు ఎస్ పెట్టేసి అందులో టైప్ ఏంటో ఇవ్వండి అనమాట. విహెచ్ఆ, హెచ్హెచ్ఆ, ఓహెచ్ అని. మీకు అసలు డిజేబిలిటీ లేకపోతే జస్ట్ నో సెలెక్ట్ చేసుకొని సరిపోతుంది. దాని తర్వాత మీ యొక్క అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అడ్రస్ రెండు విధాలుగా ఉంటుంది, పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్. అవి రెండు కనుక సేమ్ అయినట్లయితే ఫస్ట్ ఒక దాంట్లో మీ యొక్క అడ్రస్ మొత్తం రాసి state, district, pin code enter చేసి ఎస్ మీద క్లిక్ చేయగానే మీరు ఆటోమేటిక్గా పర్మనెంట్ అడ్రస్లో ఏది ఇచ్చారో ప్రజెంట్ అడ్రస్ కూడా అదే కాపీ పేస్ట్ అయిపోద్ది ఆటోమేటిక్గా, మీరు ఏమీ ఎంటర్ చేయాల్సిన పని లేకుండా. సో అవన్నీ చేసిన తర్వాత కింద మనకి I agree click చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రివ్యూ OTPR చూడండి. అంటే మీ యొక్క OTPRలో మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా PDF రూపంలో కనబడతాయి. అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, మీ నేమ్ కరెక్ట్గా ఉందా, మీ ఫాదర్ నేమ్ కరెక్ట్గా ఉందా, మీ మదర్ నేమ్ కరెక్ట్గా ఉందా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ mobile number, mail ID etcetera everything మీరు చెక్ చేసుకోండి ఒకటికి 10 సార్లు. ఎందుకంటే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంతకు ముందులా లేదనమాట. మోడిఫికేషన్ అవ్వాలంటే చాలా తలనొప్పిగా ఉంటుంది. సో కాబట్టి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అప్పుడే చేసే ముందే చూసుకోండి జాగ్రత్తగా. అన్నీ చూసి ఇక్కడ కనబడుతున్న టిక్ మార్క్ మీద టిక్ చేసి డిక్లేర్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయి అప్లికేషన్ పేజ్లోకి అయితే తీసుకువెళ్తుంది. ఇది ఈ అప్లికేషన్ పేజ్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో లైవ్ ఎగ్జామినేషన్స్ అని చెప్పేసి మీరు ఇచ్చిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని బేస్ చేసుకుని ఇక్కడే కనబడతాయి అన్నీ. సో మీరు దేనికి ఎలిజిబుల్ ఏంటి అని చెప్పేసి. నెక్స్ట్ my applications అంటే మీరు అప్లికేషన్ పెడుతూ ఉండగా మధ్యలో అవి పెండింగ్లో ఉంటే అవన్నీ మై అప్లికేషన్స్లోకి వస్తాయి. నెక్స్ట్ అప్లికేషన్ హిస్టరీ అంటే మీరు అప్లై చేసిన అప్లికేషన్స్ అన్నీ కనబడతాయి. సో లైవ్ ఎగ్జామినేషన్స్లో ఇక్కడ కనబడుతున్న application dates, last dates and అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని బట్టి మీరు చెక్ చేసుకోండి దేనికి అప్లై చేయాలి ఏంటని చెప్పేసి. సో ఫర్దర్గా దాన్ని కంప్లీట్ చేసేస్తే మీ యొక్క అప్లికేషన్స్ అనేది అయిపోతాయి. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే అప్లికేషన్ పెట్టేటప్పుడు అప్లోడ్ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అనే దగ్గర చాలామందికి అవ్వదు అనమాట. ఇది చాలా రిస్క్తో కూడిన పని, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ సిగ్నేచర్ అనేది కంపల్సరీగా మీరు అప్లికేషన్స్ పెట్టేటప్పుడు 10 KB నుంచి 20 KB below మాత్రమే ఉండాలి. వాటి యొక్క విడ్త్ హైట్లో వచ్చేసరికి ఏమో 6 cm width, 2 cm height మాత్రమే ఉండి 300 DPIలో ఉన్నప్పుడు మాత్రమే మీ యొక్క సిగ్నేచర్ అనేది ఇక్కడ తీసుకుంటుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు దీనికి డిఫరెంట్గా కనుక ఉన్నట్లయితే. అండ్ ఫోటో అనేది మీరు అప్లోడ్ చేయడం కాదు, లైవ్లో క్యాప్చర్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఫేస్ అథెంటికేషన్ కూడా ఉంటుంది. ఇది ఆధార్ బేస్డ్తో అవుతుంది అనమాట. సో ఆధార్ ఆత్ వెరిఫికేషన్ అని చెప్పేసి, సో ఇది కూడా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది అప్లికేషన్ కంప్లీట్ అవ్వాలంటే. సో ఈ విధంగా ఇప్పుడు మీరు ఈ వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో. సో ఒకసారి చేసుకుంటే సరిపోతుంది, లైఫ్ టైం అయితే వర్క్ అవుతుంది అనమాట. సో దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. అప్లై చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం వాట్సాప్ సపోర్ట్ అయితే తీసుకోండి. Thanks for this watching. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఏ అప్లికేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. డెఫినెట్గా వీడియో చేయడానికి ట్రై చేస్తాను.